అదిగదిగో అటు చూడు మా నాయ్య నీవు, అదిగదిగో అటు చూడు మా నాయ్య నీవు. ప్రాణేశ్వర, అటు చూడుము, గంగా తీరమున ఎవరో మన వైపు వచ్చుతున్నారు.
సరళ, అవును సరళ, ఎవరో ముగ్గురు వస్తున్నారు కదా, ఒకసారి వారిని పలకరించుద్దాం.
వాళ్ళ వాళ్ళ వస్తున్నారు. వాళ్ళ సమాచారము తెలుసుకుందాము పదము.
వారెవరు వారిని పలకరించుకుందాం. ఎవరయ్య వీరరు ఇరువురు, రవి శశివలనున్న వారలు, ఈ యొక్క సన్ను తాంగి ఏమి కావల మీకు, మీ పురంబు ఏదియో తెలియజేయుడి. అయ్యలారా, మీరెవరు? ఈ వనవాసమందున ఎందుకు తిరుగుతున్నారు? ఈ యొక్క సన్నుతాంగి ఎవరు తెలుపు స్వామి.
అయోధ్యాపురము మాది అర్కవంశజులము గుహ. అయోధ్యాపురము మాది అర్కవంశజులము గుహ. శయ్యన పిత్రాజ్ఞ చేత చనుదెల్చితిమిటకు గుహ. శయ్యన పిత్రాజ్ఞ చేత చనుదెల్చితిమిటకు గుహ. అయోధ్యాపురము మాది అర్కవంశజులము గుహ.
అయ్యా స్వామి,
మా యొక్క పట్టణము అయోధ్యాపురి పట్టణము. నా పేరు శ్రీరామచంద్రుడు. ఇతడు నా సోదరుడు లక్ష్మణుడు. ఈమె నా భార్య సీతాదేవి.
అయ్యో
మా తండ్రి గారి ఆజ్ఞానుసారం మేము అరణ్యవాసములకు వచ్చి ఉన్నవారు కదా.
అయ్యో, ఆ శ్రీరామచంద్ర వారు మీరేనా స్వామి? మీకు ఇదియో వందనము.
అవును, చల్లగా
రామ శ్రీరామ రఘురామ జయ రామ రామ, మారో మృక్యదాను వెంకట దీవించు రామ, మారు మృక్యదాను వెంకట దీవించు రామ, రామ శ్రీరామ రఘురామ జయ రామ రామ. శ్రీరామచంద్ర మీరేనా స్వామి?
మంచి వాడవు నిన్ను కాంచగముదమాయ గుహ. మంచి వాడవు నిన్ను కాంచగముదమాయ గుహ. మంచిగా ఈ నదిని మమ్ము దాటించుమయ్య గుహ. మంచిగా ఈ నదిని మమ్ము దాటించుమయ్య గుహ. మంచి వాడవు నిన్ను కాంగడముదమాయ గుహ.
స్వామి శ్రీరామచంద్ర,
ఓ గుహుడా, నిన్ను చూడగా చాలా మంచివాడిలా కనబడుతున్నావు, కానీ ఈ యొక్క గంగానది దాటకు మా వశము కాకున్నది. కావున నీ పడవపై ఈ నదిని మమ్మల్ని దాటించమని అడుగుతున్నాను కదా.
ఏమంటివి?
ప్రాణేశ్వర ప్రాణేశ్వర ఇటు రమ్ము.
ఏమి సరళ?
వలదు వలదు నా వలదు వలదు రాముని నా వల ఎక్కించకునాదా. వలదు వలదు రాముని నీ వలనెక్కించకునాదా.
వలదు వలదు రాముని నా వలనెక్కించకు రామ.
తెలియకుండా నెట్టి పన్ని తలుపకూడదు నాదా. తెలియకుండా నెట్టి పనిని తలుపకూడదు నాదా. వలదు వలదు రాముని నా వల ఎక్కించకు రామా. ప్రాణేశ్వర, రాముని కాలు ధూళి తాకి రాయి ఆడదైనదని విన్నామే కదా.
సరళ, అవును సరళ,
అలాగే రాముని కాలు తాకి మన పడవ స్త్రీగా మారితే మన బతుకు ఏమవునో, మన జీవనాధారం ఎలా అనాదా ఆలోచించుము.
మన జీవనం. అవును మన జీవనం. అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి. అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి. కానీ నేనొక్కటి తెలిపెదాను వినుము ప్రాణసఖి. అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి. సరళ, నీవన్నది కూడా నిజమే. ఒకవేళ మరి ఆ శ్రీరామచంద్రుని కాలు మన నావకు తాకితే, నావ శ్రీగారితే మన జీవనాధారం పోతుంది. కానీ ఒక ఉపాయం దోచుకున్నది.
చెప్పుము.
ఆ శ్రీరామచంద్రుల వారిని మన ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ వారి కాళ్ళను నీటితో కడిగి వారిని పలహారం తినిపించి నావలో ఎక్కిద్దాం. అప్పుడు మనకేమి కాదు. ఏమంటావు?
సరే సరే నీవన్న మాట సంతోషము దోచనాద. సరే సరే నువ్వన్న మాట సంతోషము దోచనాద.
సరసర నీవన్న మాట సంతోషము దోచెనాద. ఇరువు ఇద్దరిని ఇరువు ఈ రాముని ఇంటికి రమ్మను నాదా. ఇరువు ఈ రాముని ఇంటికి రమ్మను నాదా. ఓకే ప్రాణేశ్వర, నువ్వు అంటున్నట్టుగా చేద్దాము. నువ్వు అన్నమాట చాలా సంతోషంగా ఉన్నది. మనము ఇంటికి తీసుకెళ్దాము.
స్వామి శ్రీరామచంద్ర, మా సరళ అన్న మాటలు మీరు తప్పు పట్టుకోకుండా మీరు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించవాలను స్వామి. రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు తారామ, రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు తారామ, లెమ్ము సౌమిత్రి సహా రమ్మను నుంటి రామ, లెమ్ము సౌమిత్రి సహా రమ్మను నుంటి రామ, రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు తారామ. శ్రీరామచంద్ర, సీతాదేవి లక్ష్మణ స్వామితో సహా మీరు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించవాలని స్వామి.
గుహుడా, అటులనా కూడా సచ్చరిత్రులు మిమ్ము కాంచడముద మాయగుహ, సచ్చరిత్రులు మిమ్ము కాంచడముద మాయగుహ, విచ్చేతుము మధుర బాధ విశ్వేశుని దలచి గుహ, విచ్చేతుము మధుర బాధ విశ్వేశుని దలచి గుహ.
స్వామి శ్రీరామచంద్ర
ఓ కూడా మీరు అనే విధంగానే మీ వెనువెంట మీ యొక్క గృహములకు వచ్చిన వారు సరే వెళ్ళండి.
రండి స్వామి,
రమ్మను
ఆశీర్వాదం కండి.
స్వామి.
స్వామివారి పాదములను మనము ఆ నీటితో కడుగుదాం.
ఒక గ్లాస్ ఇవ్వండి.
స్వామి పదండి, నావలో వెళ్దాం.
సరే వెళ్దాం.
స్వామి, ఈ నావలో మేము గగనాటి నావపైకి రండి.
సరే వెళ్దాం పద.
పదండి పదండి. సరే సరే రాజులు మంత్రి గారు. సరే
ఐలేస పాట
స్వామి స్వామి స్వామి
కూడా అయినా కూడా నీవు అతి మంచి వాడవు. ఈ నదిని మమ్మల్ని దాటించినావు, కానీ నీకు నేనేమి ఇయ్యగలను? ఒకసారి ఇలా రమ్ము కూడా.
స్వామి, మేము మీరు రఘువంశకు చెందిన రాజులు, మేము అంటరాని వారి స్వామి, మిమ్మల్ని తాకకూడదు
ఆయన నేనే వచ్చేదాన్ని కూడా, ఇలా రమ్ము.
స్వామి. స్వామి
నా ముత్యాల వరించింది.
ధన్యులము స్వామి, ధన్యులము.
జై శ్రీరామ్. ఈనాటితో మరి ఇలాంటి కార్యక్రమం.